అమ్మా ఓయమ్మో, నిన్ను చూస్తే నా పానం అంతా ఇది కిలకిలగా కిలకిల కిలకిలగా ఎడవసే పని చేస్తలేదే.
ఇక్కడ ఎందుకు ఏమిటి
ఎవరు మీరు? మీ పట్టణం ఎక్కడా? మరి నీకు ఇంటి వాళ్ళు ఎందరు, బయట వాళ్ళు ఎందరు? గా ఒక్క ముచ్చట చెప్తే నాకు కూడా సంతోషం అయితే. నేను ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఆశ్మేను.
చలి, నాకు నలుగురు కుమారులు, ఒక కుమార్తె.
అయితే నీకు నలుగురు కొడుకులు, ఒక్క బిడ్డ. వాళ్ళ పేరేమేమమ్మా?
పరశురాముడు, జంపన్న, చిటికలయ్య, డొక్కలయ్య,
కడగొట్టు.
కడగోటి చిన్నది శ్రీయాల గౌరమ్మ.
ఓ అమ్మ, నువ్వు పిల్లలు గారు అంటే ఉన్నావు ఆమె తల్లి.
నా పిల్లలు విద్యావంతులు పోయినారు.
ఐదుగురు కన్నవా?
నా యొక్క భర్తారుడి పేరు జమదగ్ని అంటారు. నా పేరు రేణుకా ఎల్లమ్మ.
ఓ అమ్మ, మా తల్లి నేనేదో అనబోయినా కానీ తల్లిని దండం పెడతా, నువ్వు మాత శక్తివా?
అమ్మా జనని, నీ పాదములకు పదివేల నమస్కారములు కదా.
కుమార, చల్లగా వర్ధిల్లుము నాయన. లేము కుమార.
అమ్మా, నా మనంబులో ఒక కోరిక కలిగి నీ వద్దకు వచ్చినానమ్మా.
ఏమి కోరిక కుమారా?
అయితే ఎలాంటి కోరికను నాకు విన్నవించమంటున్నావా తల్లి?
ఏమైంది లెక్కుతున్నావు? అవును కదా కుమార.
జననీలో నాకొక్క చాలా బంగారమ్మ కన్నా తల్లే, అమ్మ జననీలో నాకొక్క చాలా బంగారమ్మ కన్నా తల్లే, అమ్మ పని పోని నాకింకా పరగా గోని వావే కన్నా తల్లే. అమ్మ పని పోని నాకింకా పని పోని పని పోని నాకింకా పరగా గోని వావే కన్నా తల్లే. ఆటనే ఆటనే. ఆ
కుమారా, ఓ పరశురామ.
ఆ జనని, నాకు బొంగరము కావాలి. బడి పిల్లలంతా ఆ యొక్క బజార్లో ఆడుకుంటే నాకు ఏ మార్గం లేదు కదా, నాకు బొంగరము కావాలి కదా.
నాయనా, అయ్యో అటులే గోరించేదా, అటులే గోరించేదా పటుతారాముగా నీకు పరశురామ.
ఏయ్! ఆ! ఆ!
అయ్యో అటులే గోడించేదా అటులే అటులే గోడించేదా పడుతారాముగా నీకు పరశురామ.
లేకుండా లేకుండా
కటకట లేకుండా కరడాతో నీకింకా పరశురామ.
ఓయమ్మా ఓయమ్మా, ఏమనుచ్చినావు తల్లి?
నాయనా, నీకు ఆ బంగారు బంగారంబు నేను నీకు కటకట లేకుండా నేను కోనించదను కదా నాయన.
నాకు తప్పనిసరిగా కొనిస్తానంటున్నావా?
తెస్తాను కదా కుమార.
ఓబా గో కంబర్ బాబా గారు ఏమి ఇస్తాడు ఆయన కాడ కొనుక్కొచ్చి తీరాదు ఎందుకో.
అమ్మా, బడిలో నా బాలాలు బడిని ఇడువంగానే కన్నా తల్లే. ఏ జనని, అమ్మ బడిలో నా బాలాలు బడిని ఇడువంగానే కన్నా తల్లే. ఆ అమ్మ ఎడ చూచినా గాని ఆటలాడదారమ్మ కన్నా తల్లే. అమ్మ ఎడ చూచినా గాని ఆటలాడదారమ్మ కన్నా తల్లే.
కుమారా ఓ పరశురామ అన్న సౌండ్ పెరగలరా?
బడిలోన బాలలు ఎక్కడ చూసినా గాని ఆటలాడుతున్నారు. నాకు ఏ మాత్రము చేతిలో బొంగరము లేదు, ఆడడానికి ఏమి లేదు. కానీ నీ దగ్గరికి వచ్చినాను, నాకు బొంగరము కావాలమ్మా.
నాయనా, మీరు చింత చేయకూడయ్యా సిగంబేద చిద్దు పరశురామ. మీరు చింత చేయకూడయ్యా చింత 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 చేయకూడయ్యా సిగంబేద చిద్దు పరశురామ.
ఆ
ఇంతలో మీరింకా ఇంతలో ఇంతలో నేనింకా రతులు మనారా పరశురామ కుమారా ఓ పరశురామ.
అమ్మా జనని, ఏమనుచున్నావు?
నాయనా, మీరు రద్ది పాలు చేయకుండా నాయన, నీకు ఆ యొక్క బంగారు బొంగురము నేను కోనిస్తున్నా చెప్తున్నాను కదా కుమారా.
మామూలే కమ్మ కమ్మర్ బాబాయ్ ఉండు, మంచిగా ముద్దుగా చేస్తాడు.
చాలా
ఆయన కాడికి పోయి చేపించుకరా నేను.
సార్ లేడా?
సారికి మనకి చేయరాదు. ఆయన బాబాయ్ బాగా చేస్తాడు.
అమ్మా జనని, ఆ యొక్క కొట్ల వారి వాడి కాడిపోయి బొంగరము చేయించుకొని తీసుకొని నీకు ఇస్తాను అంటున్నావా?
అవును.
అమ్మా, అయితే ఆ యొక్క బామ్మ కమ్మరోడు చేసిన బొంగరము కాదు, కంచరోడు చేసిన జాల కాదు.
ఆ ఆ
ఏయ్ బంగారే బొంగరము ఎండిది జాలమ్మ కన్నా తల్లే. అమ్మ బంగారే బొంగరము ఎండిది జాలమ్మ కన్నా తల్లే.
బంగారు
అమ్మ శృంగారముగా నాకు కోటిగా దక్కివే కన్నా తల్లే. ఓయమ్మ జనని, ఆ యొక్క బంగారు బొంగరము వెండిది చాలా కావాలి, ఈ యొక్క కమ్మరోడు చేసింది కాదు కదా.
కుమారా, ఆహా,
నాకు
బంగారు బొంగురము వెండి చాలా కమ్మరాయన వడ్లాయన చేసినటువంటి బొంగురం కాదంటున్నావా నాయన?
బొంగరము తీసుకొస్తే అవును కదా, నాకు వద్దు కదా, అది వద్దు కదా అమ్మా.
కుమారా, ఆ బంగారి బంగారం గంగా వద్దనయుండే పరశురామ. బంగారి బంగురంబు బంగారి బంగారి ఆ బంగారి బంగురంబు గంగా వద్దనయుండే పరశురామ.
గంగామర్దన ఉంటేంది, ఎక్కడ ఉన్నా తీసుకొని వస్తాను.
రంగైనా బొంగురంబు రంగైనా బొంగురంబు రంగైనా రంగైనా బొంగురంబు రాదు నీ చేతికే పరశురామ. రంగైనా బొంగురంబు రంగైనా రంగైనా బొంగురంబు రాదు నీ చేతికి పరశురామ.
అమ్మా జనని.